హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలకు మంచిగా టేస్టీగా ఈజీగా స్నాక్ చేసి పెట్టాలనుకుంటే నేనైతే ఒక చిన్న స్నాక్ చేసిన అనమాట. ఈరోజు 3 గ్లాసులు బియ్యం పిండి తీసుకున్న, హాఫ్ గ్లాసు సూజీ రవ్వ. మామూలుగా అయితే మైదా పిండి వేస్తారు, నేనైతే గోధుమ పిండి వేసిన. హాఫ్ గ్లాసు సూజీ రవ్వ, హాఫ్ గ్లాసు గోధుమ పిండి వేసిన 3 గ్లాసుల బియ్యం పిండికి. తర్వాత ఒక గ్లాసు మజ్జిగ, పుల్లటి మజ్జిగ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటాయి అన్నమాట. పుల్ల పుల్లగా చాలా పోసుకొని మంచిగా మజ్జిగ పోసుకొని కలుపుకోవాలి. అది సరిపోకపోతే నెక్స్ట్ ఇంకా వాటర్ పోసుకోవచ్చు. ఇంకా అది మజ్జిగ పోసి కలిపిన తర్వాత ఇక తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు ఉప్పు వేసుకొని ఇక నేను మళ్ళీ మిగతా అన్నీ వాటర్ పోసి కలిపిన అనమాట. బాగా కలుపుకోవాలి మంచిగా. ఎట్లా అంటే మన మామూలుగా మైసూర్ బోండా పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లా కలుపుకోవాలన్నమాట. మంచిగా బాగా మెదుగా కలపాలన్నమాట. వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి, మొత్తం ఒకటేసారి పోయొద్దు. బియ్యం పిండి కదా, ఇట్లా లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. మైదా పిండి గోధుమ పిండి అయితే కొంచెం లూజ్ అయినా పర్వాలేదు, బాగానే వస్తాయి. కానీ బియ్యం పిండి అయితే లూజ్ అయితే మాత్రం అస్సలు రావు బోండాలు. ఇటు విడిపోయినట్టు విడిపోయినట్టు అస్సలు బాగా రావన్నమాట. మనం కలుపుకుంటూ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ నెమ్మదిగా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఎక్కువసేపు కలిపితే బోండాలు అనేటివి బాగా వస్తాయి. ఒకటేసారి నీళ్ళు పోసి లైట్గా 2-3 నిమిషాలలో కలుపుకున్నాం అనుకో అంత బాగా రావు బోండాలు, ఇట్లా పిండి పిండి లాగా వస్తాయి అన్నమాట. మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చాలాసేపు కలిపినాం అనుకో ఎయిర్ బబుల్స్ గ్యాబు, ఎయిర్ బబుల్స్ పిండిల ఏమంటారు దాన్ని, ఎయిర్ బబుల్స్ వచ్చి పిండి అనేది ఇట్లా మంచిగా లోపల మంచిగా ఉంటుంది అనమాట, పొరలు పొరలుగా. ఇట్లా బాగా కలుపుకోవాలి చాలాసేపు. ఇట్లా కలుపుకొని ఒక గంట గంటన్నర సేపు పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఎమ్మటే వేసుకోవద్దు, ఒక గంట ఇక కుదరకపోతే ఒక గంట, ఇక కుదిరిందనుకో ఇంకొక హాఫ్ అన్ అవర్ అట్లా పక్కకు పెట్టేసి గంటన్నర పక్కకు పెట్టుకొని అది తర్వాత ఇంకా ఉల్లిగడ్డలు వేసుకోవాలి. కొంచెం ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది మంచిగా ఉంటాయి అన్నమాట బోండాలు. నేనైతే ఒక పావు కిలో ఉల్లిగడ్డ వేసిన. తర్వాత ఒక 10 గల పచ్చిమిర్చి కూడా సన్న కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు కూడా సన్న కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర కూడా సన్న కట్ చేసి వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని కొంచెం అంటే కొంచెం వంట సోడా వేసుకోవాలి. అది ఎక్కువగా అనిపిస్తుంది కానీ చేతికి అంటుకున్నట్టుండి ఎక్కువగా అనిపిస్తుంది. కొంచెం వేసిన నేను, ఒక పించ్ అంత వంట సోడా వేసిన అంతే. గంటన్నర సేపు పక్కకు పెట్టుకున్న తర్వాత ఇవన్నీ కోసుకునే లోపు ఇంకా అటు ఇటు ఇంకా వేరే మిగతా పని చేసుకునే లోపు పిండి కూడా మంచిగా నానుతుంది అనమాట. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసుకుని ఇంకా వాటర్ అయితే ఏం వేసుకోవద్దు, ఇంకా వాటర్ అస్సలు వేయొద్దు. ఉల్లిగడ్డల వాటర్ ఉంటుంది కదా, ఇక పర్ఫెక్ట్ సరిపోతుంది అనమాట. ఈ ఉల్లిగడ్డ ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా నీట్గా ఇక మనం మైసూర్ బోండా పిండి ఎట్లా కలుపుతాం అట్లాగో ఇట్లా ఎయిర్ బబుల్స్ గ్యాప్ వచ్చేటట్టు, ఎయిర్ బబుల్స్ వచ్చేటట్టు కలుపుకొని మంచిగా ఇట్లా ఒకసారి మళ్ళీ మిక్సీ చేసుకొని ఇట్లా పెట్టేసుకోవాలన్నమాట. ఎంత కలిపినామను ఎంత కలిపితే అంత బాగా వస్తాయి బోండాలు అనేది, పొరలు పొరలుగా, లోపల పిండి పిండి లేకుండా కలిపి ఇంకా ఇట్లా పక్కకు పెట్టేసుకోవాలి. పెట్టుకొని కడాయి పెట్టుకోవాలన్నమాట మనం. ఇగో ఈ కన్సిస్టెన్సీ ఇగో ఇట్లా ఉండాలన్నట్టు నేను చూపిస్తా చూడండి. ఇగో ఇట్లా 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 అనగానే ఇట్లా జారి పడాలి, అట్లయితే మంచిగా పర్ఫెక్ట్ కలిసినట్టు పిండి. ఇంకా తర్వాత కడాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి. డీప్ ఫ్రై సరిపోయేంత నూనె పోసుకోవాలి. పోసుకొని కొంచెం వేడి, బాగా వేడి కావాలి నూనె. మంచిగా వేడిగా అయితేనే బోండాలు అనేది మంచిగా వస్తాయి అన్నట్టు. మనం వేయగానే ఇట్లా పైకి లేస్తాయి. మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, మంచిగా కాల్చుకోవాలి. తెల్ల తెల్లగా అయింది అనుకో పిండి పిండి ఇట్లా మంచిగా ఫ్రై కావన్నట్టు. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఒక సైడ్ కాలిన తర్వాత మరలేసుకొని మళ్ళీ ఒక సైడ్ కాలిన తర్వాత తీసేసుకోవాలన్నమాట. అసలు ఈవినింగ్ స్నాకే బాగుంటుందండి, పొద్దున టిఫిన్ కంటే కూడా. పిల్లలు చట్నీ కూడా ఏం అవసరం లేదు దీనికి. మనం ఏం వేసినాం, ఇంకా పచ్చిమిర్చి వేసినాం, ఉల్లిగడ్డ వేసినాం, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసినాం కాబట్టి ఒక వాయి తీసుకొని అవి కాలిన తర్వాత ఇంకా మళ్ళీ నెక్స్ట్ వాయి కూడా సేమ్ అట్లనే వేసుకోవాలి. ఇవన్నీ వేసినాం కాబట్టి పల్లీ చట్నీ అవసరం లేదు, ఏది అవసరం లేదు. మీకు కావాలనుకుంటే టమాటా కచప్తో తినొచ్చు, కానీ అంత మంచిది కాదు కదా హెల్త్. అది కూడా ఏం లేకున్నా సరే మంచిగా హ్యాపీగా తినొచ్చు అనమాట. ఇది ఒక్క బోండాలతోటి, బియ్యం పిండి బోండాలతోటి ఈవినింగ్ స్నాకే పర్ఫెక్ట్, మంచిగా ఉంటాయి టేస్ట్ అయితే. బియ్యం పిండి కదా, టేస్ట్ చాలా బాగుంటాయి అన్నట్టు. ఈ కలర్ వచ్చే వరకు ఇక ఫ్రై చేసుకోవాలి. ఒక వాయి తర్వాత ఒక వాయి అట్లనే వేసుకోవాలి. నేను అక్కడ కనబడేది హాట్ బాక్స్ నిండా వేసిన. మేము 10 మెంబర్స్ ఉంటాం కదా, మళ్ళీ అందరికీ సరిపోవాలన్నట్టు. ఇంకా మంచిగా ఒక గిన్నెలకు తీసుకొని ఇక ఇట్లా వేసుకోవాలన్నమాట. కొత్తిమీర కరివేపాకు అయితే మంచిగా వేసిన నేను. ఉల్లిగడ్డ కూడా చాలానే వేసిన, జీలకర్ర చాలానే వేసిన. వంట సోడా ఎక్కువ వేసినాం అనుకో నూనె గుంజుతుంది అనమాట. బోండాలకు అంతా నూనె పడుతుంది. చూపిస్తా చూడండి ఎంత బాగా ఇట్లా ఎంత గుల్లగా వచ్చినాయి చూసిరా బోండాలు, అట్లా వస్తాయి అనమాట. ఎక్కువసేపు మ్యారినేట్ చేసుకొని పెట్టుకుంటే పిండి చాలా చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే క్రిస్పీగా ఉంటాయి అన్నట్టు, మంచిగా టేస్టీ అయితే అసలు ఒక్కటి తినేటోళ్ళు నాలుగైదు తింటారు, అంత బాగుంటాయి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి మీరు కూడా. ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.